హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో కువైట్లో నిన్న ఒక సెన్సేషనల్ న్యూస్ అయితే జరిగిందనమాట. కువైట్ న్యాయస్థానం ఒకేసారి ఎనిమిది మందికి ఉరిశిక్షణ అయితే ఖరారు చే చేసింది. అలాగే ఇంకొక న్యూస్ ఏంటంటే, మన ఇండియా అతన్ని చంపిన వ్యక్తికి ఉరిశిక్ష అయితే అమలు చేసింది. సో ఈ విషయాలన్నీ మనం చూద్దాం, ఎందుకు ఏంటి అనేది. మీరు కానీ ఫస్ట్ టైం కానీ నా ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. కువైట్ న్యాయస్థానం ఒకేసారి ఎనిమిది మందికి అయితే ఉరిశిక్ష అమలు చేసిందనమాట. అందులో ముగ్గురు అయితే తప్పించుకున్నారు, ఐదు మందికి నిన్న అయిపోయింది. ఈ పాటికి వాళ్ళు చనిపోయి కూడా ఉంటారు. సో ఈ ఐదు మందిలో ఒకరైతే మహిళ ఉన్నారనమాట. సో ముగ్గురు కువైట్ వాళ్ళు ఉన్నారు, ఒకరు వచ్చి బిదినోడు ఉన్నారు అనమాట. మొత్తం ఐ ఐదు మందికి నిన్న అయిపోయింది. సో ముగ్గురు మాత్రం తప్పించుకున్నారు. ఈ ముగ్గురులో వచ్చేసి ఇద్దరు కువైట్ వాళ్ళు ఉన్నారనమాట, ఒకడు వచ్చి బిదినోడు ఉన్నాడు. సో వీళ్ళు వచ్చేసి మామూలుగా చాలా రకాల కే కేసులు, అంటే ఒక మనిషిని చంపడం ఉద్దేశపూర్వకంగా చంపితే ఉరిశిక్ష అయితే అమలు అయి అయిపోతుంది. అట్లాగే ఇంకా డ్రగ్స్ అలాంటి కేసులలో ఎవరన్నా దొరికినా వాళ్ళకు కూడా శిక్ష అనేది వేసేస్తారు. సో అట్లాంటి కేసులో నిన్న ఎనిమిది మందికి అయితే జరిగిందనమాట. ఒక ముగ్గురు మాత్రం తప్పించుకున్నారు. ఈ ముగ్గురు చేసి ఎవరినైతే చంపేసి ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఆ క్షమాభిక్ష సర్టిఫికేట్ అయితే తెచ్చుకుంటారనమాట. ఆ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ, అంటే ఎంతమంది ఉంటే అంతమంది కాడ వాళ్ళు సంతకాలు ఉద్దేశపూర్వకంగా మేము ఒప్పుకుంటున్నాము అనేసి వాళ్ళు సంతకం చే చేసి వస్తే ఉరిశిక్ష నుంచి అయితే తప్పించుకోవచ్చు అనమాట. అది ఊరికనే పెట్టరండి వాళ్ళు సంతకాలు, దానికి పెద్ద మొత్తంలో అయితే వాళ్ళు ఇచ్చుకోవాల్సి వస్తుంది. దాని బ్లడ్ మనీ అంటారనమాట ఇక్కడ. అంటే పెద్ద మొత్తం అంటే వేలల్లో లక్షలలో కాదు, కోట్లలో ఉంటుంది. అది యాభై కోట్లు వంద కోట్లు మనం చెప్పలేము. అంటే ఈడు రేంజ్ని బట్టించి వాళ్ళు అడుగుతారు, అంటే ఈడు రేంజ్కి తగ్గట్టుగా ఇస్తారన్నమాట. సో అట్లాగా ఒక ముగ్గురు అయితే నిన్న క్షమాభిక్ష తెప్పించుకొని తప్పించుకున్నారు. అదే మన ఇండియాలో అయితే మనం రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళేసి అక్కడ నుంచి మనం క్షమాభిక్ష ఆయన ఒప్పుకొని, మనం ఉద్దేశం ఏదో తెలిసి తెలియకుండా జ జరిగిన దానివల్ల అట్లా జరిగిందనేసి ఆయన ఒప్పుకొని క్షమాభిక్ష పెడితే అప్పుడు మనకి ఉరిశిక్ష నుంచి తప్పించుకోవచ్చు. సో ఇక్కడ అట్లా కాదండి, ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ నుంచి మాత్రం మనం తెచ్చుకోవాలి. ఇక్కడ రూల్స్ అట్లా ఉంటాయన్నమాట, చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అందుకే ఇట్లాంటి రూల్స్ అంత బాగుంటాయి కాబట్టి ఈ గల్ఫ్ దేశాలు వచ్చి అంత డెవలప్మెంట్ ఉంటాయి, వాళ్ళు పాటిస్తారు. అందుకనేసే వాళ్ళు అమలు చేస్తారు కాబట్టి ఇంత డెవలప్మెంట్ ఉంటుంది ఇక్కడ. సో మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. సో అలాగే ఇంకొకటి వచ్చేసి మన ఇండియా అతన్ని ఒక ఈ ఈజిప్టోడు కత్తితో పొడిచి ఉద్దేశపూర్వకంగా అయితే చంపాడు అనమాట. సో అతనైతే అరెస్ట్ అయితే చేసి కోర్టులో అయితే హాజరుపరిచారు. సో ఇంకా ఈ కోర్టు మొత్తం విచారించింది, ఎందుకు ఏంది అతను ఎట్లా చేశాడని విచారించి అతను ఉద్దేశపూర్వకంగానే చంపినాడు అనేసి కేసు అయితే రుజువైందనమాట.
అతనికైతే మరణ శిక్ష అయితే ఖరారు చేశారు. కాకపోతే డేట్ అయితే రాలేదనమాట అతనికి. ఎప్పుడు అనేది ఇంకా డేట్ అయితే రాలేదు. మేబీ అంటే ఒకరికి వేయరండి, ఇక్కడ ఒకేసారి ఐదారు మందికి అట్లాగైతే చేస్తారు. ఇది కువైట్లో కొత్త ఏం కా కాదండి. లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ కూడా ఒక ఐదు మందికి ఒకేసారి చేశారన్నమాట ఉరిశిక్షలు అయితే. కేసులు ఇట్లాంటి కేసులు ఉంటే ఖచ్చితంగా అట్లానే చేస్తారు, ఒకేసారి చేయరన్నమాట. ఒక్కసారిగా ఐదారు మందికి అయితే అట్లా చేస్తారు. సో అట్లా ఉంటాయి అన్నమాట కువైట్లో రూల్స్. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఉన్న మన తెలుగు వాళ్ళు చాలా రకాల పనులలో చేస్తూ ఉంటారు, ఆఫీసులు అని, ఇళ్ళల్లో, సో చాలా బిజినెస్లో చాలా చోట్ల చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏం జరిగినా చిన్న మిమ్మల్ని తిట్టినా కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు. సో మిమ్మల్ని ఎవరైనా కొట్టినా కూడా తిరగ కొట్టకుండా మీరు కానీ కేసు కానీ పెడితే ఆ రూల్స్ మాత్రం చాలా కఠినంగా అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ మనం కేసు అయితే పెట్టచ్చు, మనకి ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుద్ది. తొందరపడి ఎట్లాంటి ఉద్దేశపూర్వకంగా చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం కానీ నా ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.